నమస్తే అండి. ఇప్పుడు మనము క్యారెట్తో నాలుగు రకాల వంటలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా carrot tomato meal maker curry ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక స్పూన్ రెండు స్పూన్ల నూనె పోసి దాంట్లో నానబెట్టిన మిల్ మేకర్ని వేసి దాంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, సగం స్పూను పసుపు వేసి అది ఒక నిమిషం వేగాక మనము కొత్తిమీర, పుదీనా ఇవి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడకంగానే దాంట్లో ఒక ఆరు టమాటాలు సన్నగా కట్ చేసి దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేయండి. ఇది చాలా హెల్దీ. కొత్తిమీర పుదీనా అలాగే వేస్తే పిల్లలు తినరు, అందుకే ఈ విధంగా పేస్ట్ చేసి దీంట్లో వేస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇప్పుడు tasty tasty carrot meal maker curry ready. Next క్యారెట్తో చపాతీ. ముందుగా మూడు క్యారెట్లు తీసుకొని వాటిని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసి పేస్ట్ చేయండి. ఇప్పుడు దాన్ని గోధుమ పిండిలో వేసుకొని ముద్దలా చేసుకోండి. ఈ విధంగా ముద్ద చపాతీ పిండిలాగా తడుపుకోండి. కొద్దిగా నూనె కూడా పోయండి. నూనె పోసి పిండి తడుపుకోండి. ఒక అర్ధగంట అయినాక చపాతీ చేసేసుకోండి. నెక్స్ట్ ఐదు నిమిషాల్లో క్యారెట్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ విధంగా ఒక తొమ్మిది క్యారెట్లు తీసుకున్నాను. దీనికి క్యారెట్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఓన్లీ క్యారెట్ ఉంటుంది కాబట్టి. ఒక తొమ్మిది క్యారెట్లు పైన పీల్ చేసేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. పక్కన ఒక బాండి తీసుకొని ఆ బాండిలో ఒక స్పూన్ నూనె పోసి దాంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కాటు పెట్టి వేసుకొని కొత్తిమీర పుదీనా కొద్ది వేసి అది ఒక నిమిషం వేగంగానే దాంట్లో కట్ చేసిన క్యారెట్ కూడా వేయండి. కొద్దిగా ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టేసేయండి. రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది, ఎందుకంటే ఉప్పు వేసాం కాబట్టి రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసి దాంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగా పసుపు వేసి అది కొద్దిగా ఉడకంగానే దా కొద్దిగా కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. కొద్దిగా చోలే మసాలా అయినా లేకపోతే ధనియాల పొడి అలా వేసుకోవచ్చు, మీ ఆప్షన్. ఇలా వేసుకొని ఒక నిమిషం వేగంగానే అంతే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్న పిల్లలైనా ఈ కర్రీ తినేస్తారు, ఎందుకంటే దీంట్లో కారం వేయలేదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసాం కాబట్టి ఇది ఎక్కువ స్పైసీ కూడా ఉండదు. ఈ విధంగా పిల్లలకు పెట్టేయచ్చు. Next item carrot chole curry. ఈ విధంగా చోలే చోలే శనగలను, కాబూలి శనగలను రాత్రంతా నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక రెండు స్పూన్ల నూనె పోసి దాంట్లో ఈ నానబెట్టుకున్న శనగలను కూడా వేసేసి అవి ఒక నిమిషం వేగంగానే దాంట్లో కట్ చేసిన క్యారెట్ను కూడా వేసేయండి.
ఆ క్యారెట్ కొద్దిగా ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేయడం వల్ల మనకు క్యారెట్ అయినా ఆలుగడ్డ అయినా తొందరగా ఉడికిపోతుంది. అందుకే ఉప్పు వేసి కొద్దిగా కసూరి మెతి వేయండి. కసూరి మెతి వేయడం వల్ల మనకు ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే కొద్దిగా కసూరి మెతి వేయండి, హెల్తీ కూడా. ఇప్పుడు అది ఒక నిమిషం వేగంగానే దాంట్లో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పావు స్పూను పసుపు వేసి అది కొంచెం ఒక నిమిషం వేగంగానే దాంట్లో ఒక పావు స్పూను కారం పొడి, కొద్దిగా ఉప్పు. ఉప్పు కొంచెం తగ్గింది అందుకే మళ్ళీ వేసుకున్నాము. ఒకవేళ ఉప్పు సరిపోతే మళ్ళీ ఏం వేసుకోకండి, టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి, అంతే. అది ఒక రెండు నిమిషాలు వేగంగానే ఇప్పుడు పిల్లలకు బాక్స్లో పెట్టేసేయండి, లేకపోతే పిల్లలకు పెట్టేసేయండి. చిన్న పిల్లలైనా తినేస్తారు. దీంట్లో మనం కారం ఉప్పు చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా, చాలా హెల్దీ ఇది క్యారెట్ కర్రీ. పిల్లలకు హెల్దీ ఫుడ్ పెట్టామనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఈ విధంగా క్యారెట్ కర్రీ ఒక వీక్లీ వన్స్ అన్నా వీక్లీ ట్వైస్ అన్నా చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు హెల్దీ కూడా, మనకు కూడా తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు హెల్దీ స్నాక్ స్ప్రౌట్స్ అన్నమాట. ఈ స్ప్రౌట్స్ రాత్రంతా శనగలు, కాబులి శనగలు, పెసర్లు ఇవన్నీ రాత్రంతా నానబెట్టేసుకొని పొద్దున కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు కొద్దిగా ఉప్పు వేసి రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఎక్కువ ఉడికించు ఉడికియకండి, ఇంకా ఎక్కువ విజిల్స్ వస్తే అవి చాలా మెత్తబడిపోతాయి. రెండే విజిల్లు, ఎందుకంటే రాత్రంతా నాన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఈ విధంగా పచ్చి ఉల్లిగడ్డ, కొద్దిగా క్యారెట్, తురిమిన క్యారెట్ కూడా వేసి కలిపి ఇచ్చేసేయండి. Tasty tasty evening snack ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.